అదిగో అదిగోండి బ్రిడ్జి, డోన్ బ్రిడ్జి, డోన్ బ్రిడ్జి అని చూపిస్తున్నా నేను. డోన్ మార్కెట్కి అయితే వెళ్ళాను. మార్కెట్ నుండి ఇప్పుడు నేను పువ్వులు బజార్కి అయితే వెళ్ళాలా. అక్కడ పువ్వుల మార్కెట్ ఉందనేసి నేను ఆలకించాను కానీ చూడలేదు ఎప్పుడు. ఇది మాత్రము బ్రిడ్జి మాత్రము చాలా చక్కగా వేశారు. ఇది డోన్ మార్కెట్ అండి. ఇప్పుడు నేను మార్కెట్లో నుండి బయటకైతే వచ్చాను బ్రిడ్జి దగ్గరికి. అక్కడ బండి ఉందనేసి బండి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి నాతో కలిసి మాట్లాడి వెళ్తున్నారు. ఆ రోజు మాత్రము అంటే స్కూల్కి వెళ్తూ వెళ్తూ వచ్చాము అత్తి అని చెప్పాడు వాడు. వాడితో మాట్లాడి కొద్దిసేపు కబుర్లు ఆడేసి, వాడి ఫ్రెండ్ అంట వాడు, వాడితో కూడా కొద్దిగా మాట్లాడేసి ఇంకా ఇక్కడ నుండి అయితే మేము బయలుదేరుతున్నామండి. జామకాయలు అయితే చాలా తాజాగా వచ్చాయి. జామకాయలు అప్పుడప్పుడే ఆటో నిండుగా వచ్చాయి, బాక్సులు బాక్సులు తీస్తున్నారు అతను. అయితే కనుక జామకాయలు చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని ఫ్రూట్స్ చూడండి చక్కగా అప్పటికప్పుడే వచ్చి తాజాగా ఉన్నాయి. కాకపోతే దా అందరికన్నా అంటే నాకు ప్రతి దాంట్లో ఫ్రూట్స్ కన్నా నాకు జామకాయనే ఇష్టం. అందుకనేసి ఇక్కడ జామకాయలు కూడా కొనేసాను ఆల్రెడీగా. జామకాయలు కొన్న తర్వాత నేను ఇంకా పువ్వుల మార్కెట్కి అయితే వచ్చేసాను ఇక్కడికి. ఇక్కడ పువ్వుల హోల్సేల్ అంట. నేను ఆలకించాను కానీ ఎప్పుడు చూడలేదు. చూడండి మార్కెట్లో చూడండి, రాసులు రాసులుగా బుట్టలు బుట్టలు కలర్ఫుల్ కలర్ఫుల్గా మార్నింగ్ మార్నింగ్ ఎవ్రీ మార్నింగ్ అంటే ఇంకా మనకు ఇక్కడ సెవెన్ ఓ క్లాక్ నుండి ఇంకా బజార్ అనేది మనకి మొదలవుతుంది. ఏ కలర్ పువ్వు కావాలంటే ఆ కలర్ పువ్వు, ఏ జాతి పువ్వు కావాలంటే ఆ జాతి పువ్వు ఉందండి ఇక్కడ. చామంతి పువ్వులు అయితే ఇంకా మనకి ఇక్కడ ఐదారు రకాల పువ్వులు అయితే ఉన్నాయి. ఇటు పక్క మాత్రము బంతులు. మా రాయలసీమలో అయితే చెండు పువ్వు అంటారు, ఇక్కడ కోస్తా ఆంధ్రాలో అయితే బంతి పువ్వు అని చెప్తారు దానికి. చామంతికి అయితే చామంతి అని చెప్తారండి. మొత్తం మార్కెట్లో అయితే ఇంకా చూస్తూ ఉన్నాను, అలాగా రాసులు రాసులు తెస్తున్నారు రైతులు, అలాగా అయితే ఇంకా వేసేస్తున్నారు మార్కెట్లో. ఎవరికన్నా కావాలా హోల్సేల్ అనుకుంటే కనుక ఏకంగా ఇంత అనేసి మామూలుగా మాట్లాడుకుంటారు, లేదంటే యాలంపాట లాగా వేస్తారేమో. మామూలుగా చూసుకుంటూ వెళ్తున్నాను కింది నుండి పై వరకు నేనైతే కనుక. అది ఎలాగ వేస్తున్నారు ఏంటి అనేది కూడా చూడలేదు పెద్దగా. కాకపోతే ఇంకా ఇక్కడ నేను తర్వాత అడిగితే ఇంకా ఇక్కడ హోల్సేలు మనం ఏదైనా కానీ సరే బుట్టల ప్రకారం అయినా కొనవచ్చు నచ్చితే, లేదంటే తూకం ప్రకారంగా అయినా కొనవచ్చు అని చెప్పారనమాట. కలర్ఫుల్ కలర్ఫుల్గా పువ్వులు అయితే ఫ్రెష్గా వచ్చాయి, చాలా బాగున్నాయి. మార్కెట్ నిండా పువ్వులే. ఇక్కడ ఏదన్నా కావాలనుకుంటే కనుక మనకు చౌకగా అంటే తక్కువ ధరకి ఫ్రెష్ అయిన పువ్వులు అయితే కనుక ఇక్కడికి రావాలి అనేసి మా అక్కగారు చెప్పారు. నాకు లేక అస్సలు నాకు తెలియదు ఇక్కడ మార్కెట్ ఉందని కూడా నాకు తెలియదు. మామూలుగా చిన్నప్పటి నుండి పువ్వుల బజార్ అయితే తె అంటూ ఉంటే వింటూ ఉన్నాను అంతవరకే. వచ్చి చూశానండి మార్నింగ్ మార్నింగే ఆటోల నిండా పువ్వులు వేసుకొని చామంతులు అయితే కనుక కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి. చామంతులు చాలా ఫ్రెష్గా అసలు బ్యాగ్ నిండా అలాగే తీసుకొని వెళ్ళిపోతున్నారు. చూస్తున్నారు కదా, అలా బ్యాగుల నిండా కర్రీ అంటే ఇంకా ఏకంగా ఇలా మాట్లాడేసుకొని ఇలా తీసేసుకుంటారనమాట. హోల్సేల్ ఇలా తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న దుకాణాలలో మాత్రం ఆ పువ్వులు బాగా రెట్టింపుగా అమ్ముకుంటారండి.
చామంతులు అయితే కనుక మనకు ఒక నా వారం రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి, అంత చక్కగా ఉంటాయి. ఇదండి ఈ పువ్వుల మార్కెట్ అయితే కనుక. నేను ఆ పువ్వులను చూసి చాలా బాగా హ్యాపీ ఫీల్ అయిపోయాను. అంటే అంత ఫ్రెష్గా చాలా తక్కువ ధరకి పువ్వులు ఎన్ని వస్తున్నాయంటే అసలు. నన్ను అక్కడ ఒక అతను క్వశ్చన్ వేస్తున్నారనమాట, ఏమనేసి మీరు రిపోర్టరా అనేసి. అంటే ఇంకా వాళ్ళు ఏమైనా మాట్లాడాలనుకున్నారేమో తెలియదు. నేను అన్నాను లేదండి, జస్ట్ ఒక మామూలుగా యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను అందుకనేసి ఇక్కడ పువ్వుల బజార్ ఉందనేసి తెలుసుకున్నాను, అందుకనేసి ఇక్కడికి వచ్చేసి నేను ఒక వీడియో తీద్దామనేసి వచ్చాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులు అనేసి చూస్తున్నాను అని చెప్పాను. అంటే ఇంకా వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా చెప్పుకోవాలనేసి అలా అతను అనుకున్నాడేమో పాపము. ఇద్దరు ముగ్గురు అయితే నన్ను అదే క్వశ్చన్ వేశారు, రిపోర్టరా మీరు, రిపోర్టరా అనేసి. కాదండి, యూట్యూబ్ తీసుకుంటున్నా నేను, యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు అనేసి అలాగన్నాను అనమాట. ఇంకా తర్వాత ఇద్దరు ముగ్గురు అయితే ఇంకా అమ్ముకునేటోళ్ళు ఫోకస్ చేస్తున్నారనమాట. అంటే మా తీయండి అనేసి వాళ్ళు బాగా ఫ్రీగానే చెప్పారు. అందుకనేసి మా అక్క వాళ్ళ అబ్బాయి నాతో పాటు వచ్చాడు. ఆ అబ్బాయే ఇక్కడ రికార్డింగ్ అయితే వీడియో చే తీస్తున్నాడు. నేను కొద్ది కొద్దిగా ముందు ముందుకు అలాగ వెళ్తూ చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ముందుగా సాగిపోతున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది డోన్, కర్నూలు జిల్లా డోన్ అండి. రాయలసీమకి వెళ్ళినప్పుడల్లా నేను ఇలాంటి మార్కెట్స్ తీస్తూ ఉంటాను. మొన్న కూడా నేను కాయగూరల మార్కెట్ అయితే తీశాను, చూస్తున్నారు కదా. ఇది డోన్ బజార్ అనమాట. పువ్వులు చౌకగా దొరకల్లా ఫ్రెష్గా ఉండాలంటే ఈ మార్కెట్కి అయితే రావాలన్నమాట. అక్కడ అతను ఒకరిద్దరు అక్కడే నన్ను క్వశ్చన్ చేశారనమాట. ఆ క్వశ్చన్కి నేను అక్కడ ఆన్సర్ ఇచ్చేసి మళ్ళీ ముందుకు వచ్చేసాను. అదే రిపోర్టర్ అన్నట్టుగా అన్నారు. కాదండి, వీడియో ఛానల్ ఉంది ఇలాగా యూట్యూబ్ ఛానల్ అనేసి అన్నాను. తీయండి పర్వాలేదని చెప్పారు. ప్రతి ఒక్కరు ఇద్దరు ముగ్గురు అలాగే అన్నారండి, తీయండి తీయండి అనేసి. అంటే వాళ్ళకు కొన్ని బాధలు ఉంటాయి కదా, వాళ్ళు ఎవరితో చెప్పుకోలేరు కదా, ఇలాగన్నా కానీ సరే షేర్ చేసుకోవచ్చు అనేసి వాళ్ళు అలాగన్నారనమాట. దగ్గరికి వెళ్ళి తీసాను, మంచిగా ఉన్నాయి పువ్వులు ఫ్రెష్గా. రైతులైతే ఇక్కడికి తీసుకుని వస్తారు అనేసి వాళ్ళకి ఇచ్చాను. ఇంకా ఇక్కడ నుండి మామూలుగా హోల్సేల్ నుండి తీసుకెళ్ళి చిన్న చిన్న బిజినెస్ చేసుకునేటోళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి వ్యాపారం అనేది చేసుకుంటారంట. ఎలా కనిపించింది ఈరోజు వీడియో? ఈరోజు వీడియో నచ్చినట్టుగా అయితే జస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అస్సలు మర్చిపోకండి. కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి. కోస్తా నుండి వీడియోస్ వస్తున్నాయి, రాయలసీమ నుండి వీడియో వస్తున్నాయి. ఖచ్చితంగా మీరు సపోర్ట్ అయితే నాకు చేయాలా, మీ ఒక సపోర్ట్ నాకు కంపల్సరీగా ఉండాలండి. Thank you so much అండి. అలసిపోయాను, బాగా అలసిపోయాను అనమాట. ఇంకొక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు అంటే ఆ రోజు నేను ప్రయాణం మళ్ళీ బయలుదేరల్లా మేము కరెక్ట్గా మాకు ఎగ్జాక్ట్లీగా పదకొండు గంటలకు ట్రైన్ ఉంది. ఇక్కడ మాత్రం నాకు నైన్ థర్టీ అయిపోయింది ఇక్కడే. అయితే కనుక ఇంకా నైన్ థర్టీ అయిపోయింది కదా, ఫోన్ల మీద ఫోన్లు అంటే కనుక ట్రైన్ మళ్ళీ మిస్ అయిపోతుంది, వచ్చే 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 అని చెప్తున్నారు. అంటే నేను ఇక్కడ రికార్డింగ్ చేస్తున్నాను అనేసి వాళ్ళకి తెలియదు. మామూలుగా వచ్చాను కాయగూరలు కొన్ని అన్నట్టుగా వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చేసాను అనేసి వాళ్ళకి అసలు తెలియదు. రికార్డింగ్ అయితే చేసుకొని చక్కగా హ్యాపీగా అయితే వెళ్ళిపోతున్నాను. ఎలా అనిపించింది మీకు ఈ పువ్వుల మార్కెట్? బాగుందా? బాగుంది అని నేను కోరుకుంటున్నాను. Thank you so much అండి. చూస్తున్నారు కదా, ఫ్రెష్ ఫ్రెష్గా పువ్వులు అందు.